Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం హైదరాబాద్ Kothapet లో ఉన్న Mukunda jewellers లో ఉన్నామండి. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా latest bridal jewellery collection share చేస్తున్నాను. మొత్తం కూడా నక్షి హారమ్స్ అండి. నక్షి హారమ్స్ లో లేటెస్ట్ గా చాలా అంటే చాలా డిజైన్స్ వచ్చాయి. మీరు ఇక్కడ శాంపిల్ కి చూడొచ్చు. నేను ఈ వీడియోలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెట్స్ మాత్రమే షేర్ చేస్తున్నానండి. మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేశారంటే ఇక్కడ బోల్డన్ని వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి వేస్టేజెస్ మీరు ఎనీ ఐటమ్ తీసుకున్నా కూడా టూ పర్సెంటేజ్ నుంచి మాక్సిమం ట్వెల్వ్ పర్సెంటేజ్ వరకు మాత్రమే ఉంటుందండి. ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైజెస్ లో మీరు జ్యువెలరీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఫర్దర్ మోర్ డీటెయిల్స్ చూడబోయే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ హారంతో స్టార్ట్ చేద్దామండి. కంప్లీట్ కూడా మనకి పీకాక్ కాంబినేషన్లో వస్తుంది. పీకాక్ విత్ మనకి సీజెట్స్ కాంబినేషన్ వస్తుంది. యూ షేప్ హారం అండి. మీరు పైకి చూస్తే ఇలా ఫ్లవర్ అండ్ పీకాక్ కాంబినేషన్ వస్తుంది. పీకాక్స్ కూడా డిఫరెంట్ షేప్ అన్నమాట. ఇది స్మాల్ సైజ్ ఉంది, కింద వచ్చి మనకి కొంచెం పెద్దది వస్తుంది. మీకు విడ్త్ కూడా హారం బాగా విడ్త్ వస్తుందండి. అండ్ సైడ్కి వచ్చి ఇలా చక్కగా రైస్ బాల్ కాంబినేషన్ ఇచ్చారు. మల్టీ స్టోన్స్ ఉన్నాయండి. రూబీ ఉంది, ఎమరాల్డ్ ఉంది, సీజెట్స్ ఉంది. సో మనకి ఏ కలర్ శారీ అయినా మీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోతుంది. కలర్ చాయిస్ అన్నట్లు ఏముండదు. అండ్ that ఇది మనకి సెమీ యాంటిక్ ఫినిష్ ఉంటుందండి. కొంచెం మనకి బ్లాక్ ఫినిష్ లైట్గా టచ్ అవుతుంది, మీకు ఫుల్ యాంటిక్ అయితే కాదు, సెమీ యాంటిక్ కాంబినేషన్. అండ్ ఇక్కడ సైడ్ కూడా చూసారు కదా, మనకి లైక్ ఒక ఫ్లవర్ షేప్ అనేది హైలైట్ చేశారు. ఇది వల్ల మనకి డిజైన్ కూడా ఇంకా బాగుందన్నమాట. అండ్ కింద పెండెంట్ చూద్దాము. పెండెంట్ వచ్చేటప్పటికి మనకి పీకాక్ కాంబినేషన్ వస్తుంది. ఈ పర్టికులర్ సెట్ లో అయితే మనకి ఎక్కడా కూడా లక్ష్మీదేవి అమ్మవారు లేరండి. కంప్లీట్ కూడా పీకాక్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఈ సైడ్ కి ఫ్లవర్స్ కూడా చూసారు కదా, చాలా ఎంబోజింగ్ గా ఉన్నాయి. మిడిల్ పార్ట్ లో కూడా ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చారు. డబుల్ స్టెప్ పెండెంట్ లాగా ఉంటుందండి. పెద్ద పెండెంట్ అంటే కింద ఒక చిన్న పెండెంట్ వస్తుంది అనమాట. సూపర్ ఉంది మనకి ఓవరాల్ సెట్ అయితే. అండ్ ఈ హారం వచ్చేటప్పటికి మనకి ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ అండి. Only seventy four point eight grams weight వస్తుంది. బ్యాక్ చైన్ కూడా చూడొచ్చు, మనకి కొంచెం లావుగానే ఉంటుంది, మీకు సన్నగా అట్లా ఏం లేదు, మంచి విడ్త్తోనే చాలా బాగుందన్నమాట. ఇలాంటివి మనకి ముకుందాలో చాలా వెరైటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. నేను వన్ బై వన్ షేర్ చేస్తాను. మీకు ఇప్పుడు చూపించే ఐటమ్ ఏదైనా పర్టికులర్ నచ్చి ప్రైస్ డీటెయిల్స్ కావాలి అన్నా మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మీకు ఎస్టిమేషన్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ సెట్ అండి. ట్రెడిషనల్ గాను అండ్ ట్రెండీ గాను ఉంటుంది. ప్రెసెంట్ లేటెస్ట్ మీకు ఫ్యాషన్కి తగ్గట్లు ఉంటుందండి ఈ జ్యువెలరీ వచ్చి. కంప్లీట్ కూడా మనకి నక్షి ప్యాటర్న్ ఉంటుంది. నక్షిలో కూడా మనకి ఎంబోజింగ్ డిజైన్ వస్తుందండి. ఇక్కడ మిడిల్ పార్ట్ లో మీరు చూడొచ్చు, లక్ష్మీదేవి అమ్మవారు ఒక లోటస్ ఫ్లవర్ లో కూర్చున్నట్లు ఎంత ఎంబోజింగ్ గా ఉన్నారో చూడండి. సైడ్ కి కూడా ఇలా చక్కగా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఫిక్స్డ్ పర్ల్ కాంబినేషన్ ఇచ్చారు, విత్ కోరల్స్ వచ్చిందండి. సూపర్ ఉంది. మీరు ఇక్కడ ఈ కార్వింగ్ వర్క్ కానీ వర్క్ మ్యాన్షిప్ కానీ అబ్జర్వ్ చేయొచ్చు. మీకు వర్క్ మ్యాన్షిప్ చూడండి ఎంత డీటెయిలింగ్ గా ఉంటుందో. మనకి లైట్ వెయిట్ లో వచ్చాయి అనగానే మీకు అవేదో అచ్చుల్లాగా అలా ఉంటాయి అనుకుంటారు, అట్లా ఏమీ లేదండి. ఇవన్నీ కూడా బ్రైడల్ జ్యువెలరీలో లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. చూసేదానికంటే కూడా మనకి తక్కువ వెయిటే వస్తాయి. అండ్ ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు కానీ పీకాక్స్ కానీ మీరు ఒకసారి డీటెయిలింగ్ చూడండి, చాలా అంటే చాలా బాగుండింది. అండ్ ఈ పర్టికులర్ సెట్ వచ్చేటప్పటికి మనకి నైంటీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది. కంప్లీట్ కూడా లక్ష్మీదేవి and nakshi combination of pattern అండి. మీకు నెక్స్ట్ ఒక ట్రెడిషనల్ జ్యువెలరీ అయితే షేర్ చేస్తాను, కాసుల మాల అనమాట. మనకి పాస్ట్ డేస్ నుంచి కూడా ప్రెసెంట్ కూడా ట్రెండ్లో ఉందన్నమాట. కాసుల పేరు ఆల్వేస్ ఉంటుంది ట్రెండ్లో. అండ్ ఇదైతే ఫస్ట్ వెయిట్ చెప్తాను, only eighty seven grams వెయిట్లో వస్తుంది. విత్ డైమండ్ స్టైల్ లుకింగ్ ఉంటుందండి. మనకి exactly diamond and gold fusion కాంబినేషన్లో వేసుకున్న ఫీల్ ఉంటుందన్నమాట. బట్ ఇవన్నీ కూడా సీజెడ్స్ వస్తాయండి, డైమండ్ లుకింగ్ ఆ స్టైల్లో వస్తుంది. బట్ అందరూ ఎఫోర్డ్ చేయలేరు కదా, గోల్డ్ అండ్ సీజెడ్స్ అయితే ఎవరైనా ఎఫోర్డ్ చేయగలుగుతారు. అండ్ డిజైన్ కూడా మనకి మరీ పెద్ద పెద్దగా అట్లా ఏం లేదండి, సాలిడ్లో వస్తుంది డిజైన్ వచ్చి. అండ్ సైడ్ కూడా ఇలా పీకాక్, మిడిల్లో అమ్మవారు వస్తారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే కాసులు కూడా మనకి కొంచెం పెద్ద సైజ్ కాసులు వచ్చాయి. దట్టు మనకి థిక్గా వచ్చాయండి కాసులు, అక్కడక్కడ కాకుండా థిక్గా వచ్చాయి. అండ్ కాసు పైన కూడా చూసారా, మనకి ఇలా సీజెడ్స్ తో డ్రాప్ షేప్ ఇచ్చి లక్ష్మీదేవి అమ్మవారిని కూర్చోబెట్టినట్లు వచ్చిందనమాట. ఆల్ ఓవర్ హారం మొత్తం కూడా మనకి ఇదే ప్యాటర్న్ కంటిన్యూ అయిపోతుందండి. ఇది eighty seven point one gram weight లో వస్తుంది. ఈ స్టోన్స్ వెయిట్ అంతా కూడా మీకు లెస్ అయిపోతుందండి. మీరు ఏ జ్యువెలరీ తీసుకున్నా కూడా అందులో ఉండే స్టోన్స్ కానీ బీడ్స్ కానీ పర్ల్స్ కానీ అన్నీ లెస్ అయిపోతాయి. వాటికి మీకు ఛార్జెస్ ఉంటాయండి, వాటి క్యారెట్స్ బట్టి వాటి వెయిట్ని బట్టి అయితే ఛార్జెస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నక్షి హారం చూద్దామండి. ఇది వచ్చి మనకి సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ వెయిట్లోనే వస్తుంది. సెవెంటీ ఎయిట్ గ్రామ్స్ వెయిట్లో మనకి ఇంత బ్యూటిఫుల్ హారం వస్తుందో చూడండి. ఇది కూడా మనకి పెండెంట్ వచ్చేటప్పటికి రామ్ పరివార్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా ఉంది కదా, ఇలా రామ్ పరివార్ స్టైల్ ఇచ్చి పైన కోరల్ కాంబినేషన్, ఇలా సైడ్ కి మనకి పీకాక్స్ చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ ఇచ్చారు. కింద వచ్చేటప్పటికి రైస్ పర్ల్స్ అలాగే మనకి గ్రీన్ కలర్ బీడ్స్ తో ఇచ్చారండి హ్యాంగింగ్స్. ఇక్కడ సైడ్ కు మొత్తం కూడా మనకి పీకాక్ డిజైన్ వస్తుంది. అండ్ ఆల్టర్నేట్ గా లైక్ మనకు ఒక పాట్ డిజైన్ లాగా వస్తుందండి, ఫ్లవర్ పాట్ డిజైన్ లాగా ఇచ్చి ఇక్కడ చూసినట్లయితే మనకి సీజెడ్స్ తోటి ఒక లోటస్ ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. Only seventy eight grams weight including back chain అండి. మీకు బ్యాక్ చైన్ వద్దు అంటే వెయిట్ ఇంకా లెస్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ కోరల్స్ కాంబినేషన్లోనే ఇంకొక సెట్. ఇవన్నీ రోజన్నీ కూడా మీకు నక్షి కాంబినేషన్ షేర్ చేస్తున్నానండి. నక్షిలో కూడా బ్రైడల్ వెరైటీస్ షేర్ చేస్తున్నాను. ఈ హారంకి మీరు పెండెంట్ చూడొచ్చు, ఎంత విడ్త్ ఉందో చూడండి. ఆల్మోస్ట్ నా అరచేయి కంటే కూడా పెద్దగా ఉంది, ఎంత గ్రాండ్గా ఉంటుందో కదా వేసుకుంటే. అండ్ దీనికి మీరు పెండెంట్ కూడా చూడొచ్చు, ఇలా లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. అమ్మవారు కూడా ఒక మందిరంలో కూర్చున్నట్లు ఉంటారండి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈవెన్ అమ్మవారి జ్యువెలరీ కానీ ఆ లోటస్ పైన మనకి ఆ లైన్స్ కూడా చూడండి ఎంత క్లారిటీగా ఇచ్చారు, చాలా బాగుంది కదా. అసలు ఈ పక్కన కార్వింగ్ వర్క్ కి మనకి ఇంత జ్యువెలరీ ఎక్కడైనా షోరూమ్ లో మీరు చూస్తే వీటి మీద మనకి ట్వంటీ ఫోర్ అలా ఉంటుందండి wastage. But Mukunda factory outlet కాబట్టి మనకి ఓన్లీ ట్వెల్వ్ పర్సెంటేజ్ వేస్టేజ్లోనే వస్తుంది. దట్టు మనకి మేకింగ్ ఛార్జ్ కూడా ఏమీ ఉండదండి, జీరో పర్సెంట్ మేకింగ్ ఛార్జ్ అనమాట. అండ్ ఇక్కడ పైకి మొత్తం కూడా చూసారు కదా, ఇలా పర్ల్ ఇచ్చి పైన లక్ష్మీదేవి అమ్మవారు ఫ్లవర్ ఆల్టర్నేట్ కాంబినేషన్ వచ్చింది, విత్ పోటాస్తో పేర్ చేశారండి. ఈ హారం వచ్చేటప్పటికి మనకి eighty three point one gram వెయిట్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, నక్షి కాంబినేషన్లో ఎలిఫెంట్స్ ప్యాటర్న్తో వచ్చేస్తుంది. ఈ సెట్ వచ్చి ఇలా చక్కగా మనకి డ్రాప్లెట్ షేప్ లాగా ఇచ్చి కింద ఒక ట్రెడిషనల్ ప్యాటర్న్ ఇచ్చారండి. ఇలా మనకి ఒక ఫ్లవర్ షేప్లో ఒక సర్కిల్ లాగా traditional pattern. And next elephant combination వస్తుంది. ఇక్కడ మొత్తం కూడా ఎలిఫెంట్స్ వస్తాయి. ఇక్కడ వచ్చి మనకి మళ్ళీ పీకాక్స్ వచ్చిందండి. మీరు హారం కూడా చూడండి, విడ్త్ ఎక్కువ వస్తుంది. సో వేసుకున్నప్పుడు చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. అండ్ మిడిల్లో ఒక చిన్న ఫ్లవర్ రూబీ స్టోన్స్తో వచ్చి కింద పెండెంట్ మొత్తం కూడా నక్షి కాంబినేషన్లో లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చారండి. ఇది మనకి మల్టీ కలర్ స్టోన్స్ వస్తాయి, రూబీ, ఎమరాల్డ్ అలాగే సీజెడ్స్ కాంబినేషన్ వస్తుంది. విత్ మనకి గ్రీన్ కలర్ బీడ్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారు. గ్రీన్ బీడ్స్ ప్రెసెంట్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి, ఫ్యాషన్లో ఉన్నాయి. ఇది sixty seven point two nine gram వెయిట్లో ఉంటుంది. వీటిలో ఇంకా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఈ ప్యాటర్న్ చూడొచ్చు. చూడండి ఎంత యూనిక్గా ఉందో డిజైన్. మిడిల్ పార్ట్లో ఈ పెండెంట్ దగ్గర చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉందో. ఇలాంటి వెరైటీస్ మీకు ముకుందాలో చాలా ఉంటాయండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఉంటాయి. ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మీకు అందరికంటే కూడా మీకు ఇంకా అప్డేట్గా ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి ఇది కూడా కంప్లీట్ నక్షి కాంబినేషన్. ఇక్కడ మనకి అమ్మవారు ఏమీ ఉండరండి. ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారు ఇచ్చి ఇక్కడ ప్యాటర్న్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. లోపల మనకి ఆ కటింగ్ మొత్తం కూడా లైక్ షైనింగ్ టైప్లో ఉంటుంది. కింద కూడా అమ్మవారు కాంబినేషన్. అండ్ సేమ్ ఇదే పెండెంట్ అయితే ఇక్కడ మనకి పెండెంట్లో హైలైట్ చేశారు. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఇది మొత్తం కూడా ఎనామిల్ ఫినిష్లో కొంచెం డిఫరెంట్ లుకింగ్ అయితే ఉంటుందండి. మీరు లాంగ్ నుంచి చూసినప్పుడు ఏంటంటే ఆ డిజైన్ అనేది చాలా హైలైట్ అవుతుంది. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి sixty seven point four grams weight. మొత్తం కంప్లీట్ కూడా మీకు బ్యాక్ చైన్తో కలిపే చెప్తున్నానండి వెయిట్. మీరు ఒకవేళ బ్యాక్ చైన్ వద్దు, మీ దగ్గర ఏదైనా ఆల్టర్నేట్ ఉంది అనుకుంటే మీకు ఇంకో ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్ అనేది లెస్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ కోరల్స్ కాంబినేషన్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది. ఇది కొంచెం మనకి చాలా లైట్ వెయిట్ అనే చెప్పొచ్చండి. నక్షీ హారం only fifty eight point three grams weight లో వస్తుంది. That to bridal collection లో. మీరు సైడ్కి చూసినట్లయితే చక్కగా పీకాక్స్ ఇచ్చారు. పీకాక్స్ కూడా డిఫరెంట్ కాంబినేషన్, డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. విత్ పోటాస్తో హైలైట్ చేశారు. అండ్ పైన కూడా గోల్డ్ చిన్న బాల్ ఫిక్స్డ్ బాల్ లాగా ఇచ్చారు. ఇక్కడ సైడ్కి చూసారు కదా, ఇలా చక్కగా కోరల్స్, కోరల్స్ కూడా కొంచెం పెద్ద సైజ్ ఆఫ్ కోరల్ ఇచ్చారండి. సో ఇంకా ఏంటంటే మనకి పెద్దగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఎలా ఉందంటే లైక్ పీకాక్, పీకాక్ ఫెదర్ లో కోరల్స్ ఫిక్స్ చేస్తారండి. డిజైన్ అయితే చాలా యూనిక్ ఉంది. సైడ్కి కూడా మొత్తం పెద్ద పెద్ద పీకాక్స్ వచ్చాయి. మిడిల్లో కూడా పెద్ద పీకాక్ అనమాట. లక్ష్మీదేవి అమ్మవారు ఎక్కడా లేరండి. మనకి కంప్లీట్ కూడా పీకాక్ కాంబినేషన్ వస్తుంది. లాంగ్ లుకింగ్లో కూడా చూడొచ్చు, మనకి చాలా హైలైట్ ఉంది design. Only fifty eight point three grams weight.
నెక్స్ట్ పచ్చి వర్క్ అండి, డిఫరెంట్ వర్క్ అన్నమాట. పచ్చి వర్క్ అనేది చాలా మంది ఫేవరెట్ ఉంటుంది. పచ్చి వర్క్ లో ఒక లాంగ్ హారం చూద్దాము. ఇది కాంబినేషన్ వచ్చేటప్పటికి మనకి పెండెంట్ చూసినట్లయితే ఒక మందిరంలో అమ్మవారు ఉన్నట్లు చాలా ఎంబోజింగ్ గా ఉంటారండి. త్రీ డి కాంబినేషన్ ఉంటుంది అమ్మవారు కూడా. మీకు అచ్చు అయితే కాదు, మీకు త్రీ డి కాంబినేషన్ లో చాలా హైలైట్ గా ఉంటారు. అండ్ దీనికి హ్యాంగింగ్స్ కూడా చూసారు కదా, లైక్ పర్ల్ అలాగే గోల్డ్ బాల్ ఆల్టర్నేట్ గా మనకి హ్యాంగింగ్స్ ఇచ్చి మల్టీ కాంబినేషన్. ఇది కూడా మనకి రూబీ ఎమరాల్డ్ ఉంటుంది, అలాగే పర్ల్ ఉంది, సీజెట్స్ ఉన్నాయి, గోల్డ్ బాల్స్ ఉన్నాయి, మల్టీ కాంబినేషన్. ఇది మనం సింగిల్ పెట్టుకున్నా కూడా లాంగ్ హారం కింద కూడా చాలా బాగుంటుందండి. లేదు బ్రైడల్ కంటే మీరు పైన చోకర్ ఏదైనా సెట్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ హారం వచ్చి మనకి ninety four point seven grams weight అండి. పచ్చి వర్క్ అంటేనే కొంచెం వెయిట్ వస్తుంది. Ninety seven point ninety four point seven grams weight. మీకు వీటికి పేరుగా జుమ్కాస్ కానీ, చాన్బాలీస్ కానీ, ఇయర్ రింగ్స్ కూడా బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. మీరు చూసి అన్ని సెట్ అయ్యేలాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ యాంటిక్ ఫినిష్ అండి. మనకి ఇది కొంచెం డీప్ యాంటిక్ ఉంది, డార్క్ ఫినిష్ లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి హెవీ బ్రైడల్ హారం ninety nine point eight grams అండి. మీకు అరౌండ్ మొత్తం నైన్టీ హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్పొచ్చు. అండ్ హారం చూడండి, మనకి త్రీ లైన్స్ ఆఫ్ లక్ష్మీదేవి అమ్మవారు. అసలు ఈ హారం చూస్తే ఎంతమంది అమ్మవార్లు ఉన్నారో కూడా కౌంట్ చేయడం కూడా కష్టమే. అండ్ పైకి వచ్చేటప్పటికి టూ లైన్స్ వచ్చి కింద మనకి పీకాక్ ప్యాటర్న్ అండ్ అవి జాయిన్ చేస్తూ కింద త్రీ లైన్స్ ఇచ్చారండి. చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ దీనిలో అయితే మనకి స్టోన్స్ చాలా లెస్సే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫింగర్ కౌంట్ అన్నట్లే స్టోన్స్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా పోటాస్ అన్నమాట. మనకి పోటాస్ వెయిట్ ఎక్కువేం రాదండి, పోటాస్ చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. అండ్ కింద కూడా సేమ్ అమ్మవారి కాంబినేషన్ పెండెంట్ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ఈ పెండెంట్ చుట్టూతా కూడా ప్రతి ఒక్కళ్ళు అమ్మవారేనండి. మీకు చాలా మంది ఉన్నారనమాట. అండ్ కింద వచ్చేటప్పటికి ఇలా చక్కగా గ్రీన్ బీడ్స్ విత్ పర్ల్ తో పేర్ చేశారు. అరౌండ్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ వస్తుంది. కొంచెం హెవీ సెట్ అనే చెప్పొచ్చు. Last but not the least అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి నక్షి కాంబినేషన్ లోనే ఇంకొక డిఫరెంట్, ఇది కూడా మనకి యాంటిక్ ఫినిష్ లోనే ఉంటుంది. Only fifty six grams weight అండి. ఇందులో మనకి లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్ ఆల్టర్నేట్ కాంబినేషన్ వస్తారు. మనకి బ్రైట్ గోల్డ్ ఫినిష్ అయితే కాదు, కొంచెం డల్ గోల్డ్ ఫినిష్, కొంచెం యాంటిక్ స్టైల్లో ఉంటుంది. కంప్లీట్ కూడా యూ షేప్ హారం, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. మరీ హెవీగా ఇష్టపడిన వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మీరు పెండెంట్ గమనించినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు కింద మొత్తం కూడా లైక్ పీకాక్ డ్రాప్ షేప్ లాగా హైలైట్ చేశారు. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ వెయిట్ లో ఉంటుంది. ఇలాంటి మోర్ కలెక్షన్స్ మీరు Mukunda jewellers కి విజిట్ చేస్తే మీరు లైవ్ లో చూసి పర్చేస్ చేసుకోవచ్చు. విజిట్ చేయలేని వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.